Toll ప్లాజాల దగ్గర సంక్రాంతి ప్రయాణాల రద్దీ కొనసాగుతోంది. గంటల తరబడి టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బారులు తీరాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. సంక్రాంతి పండుగకు జనం సొంతూళ్లకు బయలుదేరి వెళ్లారు. పతంగి టోల్ ప్లాజా వద్ద రద్దీ భారీగా ఉంది. మొత్తం పదహారు కౌంటర్లలో పదమూడు కౌంటర్లు విజయవాడ వైపు ఓపెన్ చేశారు. హైవేపై ట్రాఫిక్ అధికంగా కనిపిస్తోంది. టోల్ ప్లాజాల వద్ద రద్దీని తగ్గించేందుకు టోల్ ట్యాక్స్ ఎత్తేయాలంటూ పలువురు డిమాండ్ చేస్తున్నారు. అటు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఎల్బీ నగర్ నుంచి యాదాద్రి భువనగిరి జిల్లా పతంగి టోల్ ప్లాజా వరకు ఆరు వందల మంది ట్రాఫిక్ సివిల్ పోలీసులు విధులు నిర్వర్తిస్తున్నారు. ఇక రెండో శనివారం, ఆదివారం, ఆ తర్వాత పండుగ, ఇలా వరుస సెలవులు రావడంతో నగరవాసులు భారీగా స్వగ్రామాలకు తరలి వెళ్లారు. దీంతో రోజంతా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి, ఉప్పల్ వరంగల్ జాతీయ రహదారిపై ఎటు చూసినా వాహనాలే కనిపిస్తున్నాయి. విజయవాడ జాతీయ రహదారిపై ఎల్బీ నగర్, హయత్ నగర్, పెద్ద Amberpet, outer ring road, Abdullapurmet, Inamguda, Shri Andole Maisamma దేవాలయం, కొత్తగూడెం ఇతర ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇటు రద్దీకి తోడు జాతీయ రహదారి విస్తరణ పనులతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. మరోవైపు సంక్రాంతి వేళ పట్నం వాసులు పల్లెపాట పడుతూ ఉండడంతో రహదారులంతా కూడా రద్దీగా మారుతున్నాయి. నగరంలోని కూకట్పల్లి, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, పంజాగుట్టతో పాటు లక్డీకపూల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక ఎల్బీ నగర్లో వాహనాలు నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. దాదాపు హయత్ నగర్ వరకు ఇదే పరిస్థితి కొనసాగుతోంది. కూకట్పల్లి బస్ స్టాప్ దగ్గర జనం భారీగా ఉన్నారు. ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారు. బస్టాండ్లు, మెట్రో రైళ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు. విజయవాడకు వెళ్లేటటువంటి టోల్ ప్లాజా దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని ఒక బాక్స్ లో మనం అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ఏలూరుకి వెళ్లేటటువంటి టోల్ ప్లాజాల దగ్గర వాహనాల రద్దీకి సంబంధించిన దృశ్యాలు మనం Ten TV స్క్రీన్ మీద చూస్తున్నాం. పట్నం ప్రజలంతా కూడా పల్లెల బాట పడుతూ ఉన్న నేపథ్యంలో ఇటు ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ భారీగా ఏర్పడింది. వాహనాలు రద్దీ కొనసాగుతోంది. వాహనాలు నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. అటు ఇప్పటికే ఆరు వందల మంది ట్రాఫిక్ సివిల్ పోలీసులు విధులు నిర్వహిస్తున్నారు. అయినా సరే ట్రాఫిక్ జామ్ భారీగా ఏర్పడింది. చాలా మంది జనం ఊర్లకు బయలుదేరి వెళ్తూ ఉండడంతో ఒక్కసారిగా వాహనాల రద్దీ ఏర్పడింది. అలాగే ఎక్కడికక్కడ టోల్ ప్లాజాల వద్ద వాహనాలు ఆగిపోయాయి.